హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, మరొక పెట్టికోటు. ఇది కూడా మనకు ఆర్డర్ వచ్చింది. మన యొక్క ఆర్డర్ని బేస్ చేసుకొని, మన కస్టమర్స్ యొక్క ఆర్డర్ని బేస్ చేసుకొని దీన్ని స్టిచ్ చేయడం జరిగింది. ఆ, ఇది బిస్కెట్ కలర్ అనుకుంటాను. So light colour petticoat friends. దీని యొక్క మెజర్మెంట్స్ చూసినట్లయితే ఇది మెగా జంబో, అంటే జంబో కన్నా పెద్ద సైజ్ ఇది. ఆ, వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ అలా ఉన్నాయి ఫ్రెండ్స్. యాభై ఆరు ఆ, నడుము, అంటే యాభై ఆరు ఇంచుల నడుము, ముప్పై ఎనిమిది ఇంచుల పొడవు, ముప్పై ఎనిమిది ఇంచుల బాటమ్ అండ్ ఒకటిన్నర ఇంచు పట్టి, సిక్స్ పీసెస్ జాయింట్ అండ్ లోపల బయట డబుల్ స్టిచ్డ్. వాళ్ళ రిక్వైర్మెంట్ ఇది ఫ్రెండ్స్. అండ్ సేమ్ నాడా నాడా కాస్త పొడవుగా ఉండాలని చెప్పారు. సో ఈ పెట్టికోట్ కూడా, అంటే ఈ పెట్టికోట్ అంటే ప్రీవియస్, అంటే ఇదివరకు చేసిన పెట్టికోట్ రెండు వందల ముప్పై రూపాయలు చెప్పాను కదా. సో ఇది మెగా జంబో కాబట్టి ఇది రెండు వందల యాభై రూపాయలు. అండ్ క్లాత్ వచ్చేసి pure poplin mercerized quality cotton cloth ఇది. So ninety nine percent colour shading అనేది అసలు ఉండదు. చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ చాలా మృదువుగా మెత్తగా కూడా ఉంటుంది క్లాత్. చూడండి, అసలు ఆ, ఆ యొక్క పెట్టికోట్ యొక్క ఆ, సౌష్ఠవం చూడండి ఎంత చక్కగా ఉందో. సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ ఏవైనా ఉంటే ఫ్రెండ్స్, దయచేసి కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేసి లేదా కాల్ చేసి మీ యొక్క రిక్వైర్మెంట్ని మాకు తెలపొచ్చు. మీకు కావాల్సినటువంటి మెజర్మెంట్స్లో, అంటే మీకు కావాల్సినటువంటి కొలతలలో, మీకు కావాల్సినటువంటి రంగులో పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేసి మీ ఆర్డర్కి, అంటే మీ ఆర్డర్ ప్రకారం మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి పంపించడం జరుగుతుంది. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇప్పుడు ఆర్డర్ లేకపోయినా ఫ్యూచర్లో ఏదైనా ఆర్డర్ ఉంటే నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి లేదంటే పింగ్ చేసి మాకు ఇలాంటి పెట్టికోట్లు కావాలి అంటే మీరు ఇచ్చిన అడ్రస్కి ఖచ్చితంగా పంపిస్తాను. Thank you friends.